హాయ్ అండి, నాకెంతో ఇష్టమైన నా ప్రపంచము, నా లోకము, మా బాల్కనీ మొక్కలు, అలాగే నా గార్డెన్లోని మొక్కలు. సో ఇది కూడా మీరు చూసి మా గార్డెన్ను ఎంజాయ్ చేస్తారనేసి అనుకుంటూ ఉన్నాను.
హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. యాజ్ యూజువల్ పెద్దలందరికీ నమస్తే, పిల్లలకు hi. Welcome back to our channel Star Mom Vlogs. ఈరోజు మన స్టార్ మామ్ వ్లాగ్స్లో మా ఇంట్లో గార్డెన్ను మీతోటి షేర్ చేద్దామనేసి ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. యాక్చువల్గా లాస్ట్ ఇయర్ మా అబ్బాయి పెళ్ళికి మా గార్డెను మొత్తం అండి చామంతులు, బంతులు, రోజెస్, డాలియాలు, డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్ తోటి చూడటానికి చాలా అందంగా ఉన్నది లాస్ట్ ఇయర్ డిసెంబర్. కాకపోతే ఈసారి అంతగా లేదు, ఎందుకంటే సెప్టెంబర్లో వర్షాలు పడ్డాయి. ఆ తర్వాత నేను టూర్కి వెళ్ళటము, మొక్కలు పెట్టకపోవటము, చామంతులు సరిగా రాకపోవటము ఇవన్నీ జరిగాయి. సో అయినా సరే సింపుల్గా మా గార్డెన్ మీతోటి చూపిస్తాను, చూసేయండి. ఇదంతానండి రోజ్ ఫ్లవర్స్ వేసుకున్నాను. యాక్చువల్గా వైట్ రోజెస్ కూడా ఉన్నాయి. కొద్దిగా నాకు లాస్ట్ ఇయర్ మ్యారేజ్ తర్వాత, ఆ తర్వాత ఏమైందంటే ఒంట్లో బాగలేక కొద్ది కేర్ అనేది తీసుకోవటం మానేశాను. సో దానివల్ల నాకు రోజెస్ కూడా ఈసారి తగ్గాయి. ఇదిగోండి, యాక్చువల్గా ఇదంతా లాస్ట్ ఇయర్ బంతులు అవన్నీ వేశాను. ఇది రోజెస్, మ్యాంగో ట్రీ, ఆ తర్వాత ఇక్కడేమో క్రోటాన్స్, కొద్దిగా మందారాలు పెట్టాను, మందార మొక్కలు. కుండీలో అంటే నాకు ఎక్కువ ఇక్కడ నీడ తక్కువగా, అంటే ఎండ తక్కువ ఉంటుంది, నీడ ఎక్కువగా ఉంటుంది. మామిడి చెట్లు అవన్నీ ఎక్కువగా ఉండటం వలన సో నాకు అందుకనేసి నేను కూరగాయలనండి కుండీలలోనే పెట్టేసుకున్నాను. చూసారా, కుండీలో పెట్టాను, చిన్న చిన్న బీరకాయలు అనేవి వచ్చాయి. అలాగే చిన్నగా అనపకాయ కూడా స్టార్ట్ అయ్యింది. సో ఇదేమో సపోటా చెట్టు, మందారం చెట్టు, పెద్ద కొబ్బరి చెట్టు ఒకటి ఉంది. సో ఇక్కడే నేను కొద్దిగా తమలపాకులు అనేవి వేసేసుకున్నాను. అలాగే అక్కడేమో పైనాపిల్, ఇది ఒక మ్యాంగో చెట్టు అండి. యాక్చువల్గా నేను చాలా వరకు అమ్మను. ఇదిగోండి టమోటా నార అవన్నీ పెట్టేశాను, బంతులు పెట్టేశాను. ఎక్కడ పడితే అక్కడ గ్లాడియస్ ఫ్లవర్స్ అనేవి పెట్టాను. మొన్న నా బర్త్డే రోజు అయితే చాలా గ్లాడియస్ ఫ్లవర్స్ వచ్చాయి. ఇది ఒక మ్యాంగో ట్రీ అండి. సో నాకు ఇదంతా ఇది బ్యాక్ అంటే కింది వాళ్ళకి వస్తుంది, మేము పై వాళ్ళం కాబట్టి మాకు ఒక పక్క ఇది. ఇదంతా మ్యాంగో, సారీ ఇదంతా మందారము. ఇక్కడ టైర్లో మొక్కలు పెట్టేశాను. ఇవన్నీ మొన్న యాక్చువల్గా నాకు ఇక్కడ మా ఎంట్రన్స్లోనండి మొత్తం మొక్కలు పెట్టినాను. కాకపోతే పెద్ద త్రాచుపాము ఒకటి వచ్చింది. సో ఇక్కడ మొక్కలన్నీ తీయిచ్చేసాను అనమాట. తీయిచ్చేసి ఎక్కడంటే అక్కడ ఇక ఎక్కడ ప్లేస్ ఉందో నాకంటూ ఇంకా మొక్కలు పెంచుకోవటానికి ప్లేస్ అనేది లేదు. యాక్చువల్గా ఇది మా ఎంట్రన్స్. ఈ 4 సైడ్స్ ఇలాంటివి ఈ క్రిస్మస్ ట్రీస్ వేసేసాము. ఇంకా మిగిలిన మొక్కలు, బంతులు మాకేంటంటే ఇక్కడ స్టీల్ ప్లాంట్లో అడ్మినిస్ట్రేషన్లో ఇస్తారండి మొక్కలు. సో ఆ మొక్కలు తెచ్చేసి పెట్టాను. ఇది బ్రోక్లీ ఇవన్నీ ఇలాగా అక్కడి నుంచి తీసిన మొక్కలేమో ఎంట్రన్స్ దగ్గర తీసిన మొక్కలన్నీ ఇలాగా ఇక్కడ అరేంజ్ చేశాను. ఇదంతా రోజ్ గార్డెనే అనుకోండి. నాకు పువ్వులకైతే ఏ కొరవ ఉండదండి. నాకు సీజనల్ ఫ్లవర్స్ వస్తాయి, అలాగే డాలియాలు వస్తాయి. ఇంకా నేను డాలియాలు అనేది వెయ్యలేదు. యాక్చువల్గా ఇది ఒకసారి ఇలాగ చూసేయండి. నాకేంటంటే ఒకే దగ్గర ఒకటే మొక్కలు వేయటం ఇష్టం ఉండదు నాకు, మా వారికి. సో అక్కడక్కడ అన్నీ ఉండేలాగా వేస్తాము. జరబెర మొక్కలు, అలాగే చూసారా గ్లాడియస్ ఫ్లవర్స్, ఈ పక్క ఏమో పారిజాతం మొక్కలు, అలాగే ఇది నారింజ. ఇదండి ఎక్కడ పడితే అక్కడ లాస్ట్ ఇయర్ వేసినవన్నీ ఇప్పుడు ఇలాగ వస్తున్నాయి. ఇదొక మ్యాంగో ట్రీ అండి. నాకు మొత్తము 3 మ్యాంగో ట్రీస్ అనేవి ఉన్నాయి. ఒకటైతే ఒక మ్యాంగో ట్రీకి ఇంకొక మ్యాంగో ట్రీకి 2 రకాల వెరైటీస్ అనేవి వస్తాయి. ఇక్కడేమో వంగ మొక్కలు వేసుకున్నాను. నాకు యాక్చువల్గానండి అన్ని మొక్కల కంటే రోజెస్ అంటే మాత్రం చాలా ఇష్టం అన్నమాట. సో నేను ఎక్కువగా వైట్ రోజెస్ అవన్నీ వేసాను. చెప్పాను కదా, ఒంట్లో బాగలేక కొద్దిగా నేను కేర్ అనేది తీసుకోలేదు. సో వైట్ రోజెస్ అన్నీ ఆల్మోస్ట్ చచ్చిపోయాయనే చెప్పాలి. ఇక మళ్ళీ కొనుక్కొని వేసుకోవాలి. ఎలాగో మనకు డిసెంబర్లో అన్ని రోజెస్ బాగా దొరుకుతాయి. ప్రస్తుతానికైతే వైట్ డిసెంబర్లు వస్తున్నాయి. ఈ వైలెట్ కలర్ డిసెంబర్లు అయితే ఇంకా రావట్లేదు. ఇదిగోండి, ఎక్కడ పడితే అక్కడ నేను రోజెస్ అనేది వేసేసుకున్నాను. ఆ పప్పాయ అనేదండి న్యాచురల్గా వచ్చినది. ఇదిగోండి ఇక్కడ కూడా మందారాలు. అంటే మందారాలు ఇవన్నీ ఎందుకు ఎక్కువ వేసానంటే మాకు ఇక్కడ బయటి వాళ్ళు కూడా కొద్దిగా తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. సో అందుకనేసి వేసాను. అల్లము, గన్నేరు చెట్టు, ఇది చూసారండి న్యాచురల్గా నేను వెయ్యకుండానే వచ్చింది ఇది.
పప్పాయ నిన్ననే ఒక పప్పాయ కోసాను. జామ చెట్టు కూడానండి నేను వెయ్యకుండానే వచ్చింది. ఇక్కడ అంతా మల్లెలు ఇలాగ పెట్టేశాను. నెక్స్ట్ సీజన్లో మల్లెలు వచ్చినప్పుడు యాక్చువల్గా నాకు మల్లెలు అంటూ ఎక్కువైతే రావట్లేదు, ఎందుకంటే లోపలికి వేర్లన్నీ పాకిపోయాయి కాబట్టి. సో మల్లెలు అనేవి రావట్లేదు. రోజెస్ మాత్రం అండి చాలా బాగా వస్తున్నాయి. నాకు ఈ రోజెస్ అంటే మాత్రం పంచ ప్రాణాలు. మా వారు ఎవరిడే కోస్తూ ఉంటే కూడా నేను దెబ్బలాడతాను రోజెస్ కోయకని, ఎందుకంటే నాకు రోజెస్ అనేవి చాలా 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 ఇష్టం అన్నమాట. అవి చెట్టు మీద చూసుకోవటానికే నేను ఇష్టపడతాను, కానీ ఇలాగ కోసేటాలు అవి అయితే చేయను. బయట కూడానండి పారిజాత మొక్కలు వేసాను, బయటి వాళ్ళకి పనికి వస్తాయి అనేసి. సో అక్కడక్కడ క్రోటన్స్ కూడా వేసాను, ఎందుకంటే మనకు అకేషన్, పెళ్ళి, మ్యారేజ్ డే రోజో లేకపోతే రిలేటివ్స్ వచ్చినప్పుడు, పిల్లలు వచ్చినప్పుడు, బర్త్డేలకు ఫొటోస్ తీసుకుంటూ ఉంటే చక్కగా ఉంటుంది. లాస్ట్ ఇయర్ ఇదంతా చామంతులు నిండుగా వచ్చాయి, కానీ ఈసారి చామంతులు రాలేదు. డిసెంబర్ వరకు వెయిట్ చేసి మళ్ళీ ఏమన్నా కొత్త మొక్కలు కొంటే కొంటాను. ఇక్కడ కూడా బ్రోకలీ 4 పెట్టేస్తే ఇవి వచ్చాయి. ఇక్కడండి ఇదంతా నాకు ఒక కరివేపాకు వనమనే చెప్పాలి. ఏమంటే అంతా కట్ చేపిచ్చేసాను, చాలా బుషీగా ఉందనేసి. సో ఇది చూసారనండి, ఇది మా గార్డెను. ఇంకా బాల్కనీ చూపించలేదు కదా, బాల్కనీలో కూడా నాకు మొత్తము బాల్కనీ అంతా మొక్కలే ఉంటాయండి. జస్ట్ ఒక్కసారి కింద నుంచే మా బాల్కనీ పైన ఉన్న ఆ మొక్కలను చూడండి, కనిపించేస్తున్నాయా? చూసారా? ఆరెంజ్ రోజెస్ ఎలాగ పూసాయి, రెడ్ రోజెస్ ఎలాగ పూసాయి. నేను ఇంకొకసారి
ఇది మా బాల్కనీ అండి. ఇంకా కొన్ని మొక్కలు వేయాల్సి ఉంది. సో డిసెంబర్లో అన్ని మొక్కలు వేసుకుందామనేసి ఇక వదిలేశాను. చెప్పాను కదా నాకు రోజెస్ అంటే చాలా ఇష్టము కాబట్టి రోజెస్ అనేవి ఎక్కువగా పెట్టుకున్నాను బాల్కనీలో కూడా. కాకపోతే వైట్ రోజెస్ ఈసారి ఎందుకు అన్నీ చనిపోయాయి. మళ్ళీ వైట్ రోజెస్ అనేవి కొనుక్కోవాలి, నాకు ఇష్టమైన కుండీలలో పెట్టేసి పెంచుకోవాలండి. ఇవన్నీ పైన కింద అన్నీ అంటే ఆల్మోస్ట్ ఒకే మొక్కలు పెట్టేశాను. విరజాజి, అలాగే బ్రహ్మకమలము కూడానండి నేను ఇచ్చిన లిక్విడ్స్ తోటి బాగా పూసాయి.
బాల్కనీ వీడియో అనేది చూపించేస్తాను అండి.
అది కూడా ఒక వీడియో చేసి చూపిస్తాను.
చూసారు కదా మా గార్డెన్, అందమైన మా గార్డెన్ అంటే సింపుల్గా ఉంది.
ప్రస్తుతానికి మా బాల్కనీ చూసేయండి.
ఇంకా నేను కేర్ తీసుకోవట్లేదు, ఎందుకంటే కొద్దిగా నాకు ఈ మధ్య పిగ్మెంటేషను, హెల్త్ ఇష్యూస్ రావటం వల్ల నేను గార్డెన్లోకి చాలా తక్కువగా దిగుతూ ఉన్నాను. అందుకోసం అనేసి ఇది ఇక్కడ చూడండి, పీస్ లిల్లీస్ అవన్నీ పెట్టేశాను. చెప్పాను కదండి, ఇది మొత్తము మొక్కలతోటి నిండి ఉన్నది. కాకపోతే పెద్ద పాము అండి, భయంకరంగా ఉన్నది ఆ పాము. ఆ పాము వచ్చిన తర్వాత ఇక మా వారు ఇంటి గుమ్మం ముందు ఒక్క మొక్క కూడా ఉంచటానికి ఇష్టపడలేదు. సో అక్కడ ఉన్న క్రోటన్స్ అవన్నీ తీసి ఇలాగ ఎక్కడ పడితే అక్కడ అరేంజ్ చేశాను. నాకు ఇంకా ప్లేస్ అనేది లేదండి, ఎక్కడ మొక్కలు పెట్టాలి ఏంటి అన్నది. ఎక్కడ కనిపిస్తే అక్కడ క్రోటన్స్ అని అవని ఇవన్నీ పెడుతూనే ఉన్నాను. ఈ నీడ వల్ల కూడా చెప్పాను కదా, నీడ వల్ల నాకు కూరగాయలు రావట్లేదు. అందుకనేసి ఇలాగా కుండీలలోనే పెట్టేసుకున్నాను, నార వేశాను. ఓకేనండి, చూసారు కదా మా అందమైన బాల్కనీని. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నేను మీ స్టార్ మామ్ను నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. బాయ్ అండి.